Preview, preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం.
బాపట్ల జిల్లా చీరాలలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రసంగం. శ్రేణుల ఉత్సాహం నింపిన ది చీరాలలో తెదేపా, భాజపా, జనసేన పార్టీలు ఉమ్మడిగా నిర్వహించిన బహిరంగ సభలో చంద్రబాబు పాల్గొన్నారు. చీరాల నుండే వైకాపా పతనం కావాలని అన్నారు. వైకాపా ప్రభుత్వంలో పదమూడు లక్షల కోట్లు అప్పు చేశారని, ధరలను విపరీతంగా పెంచడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. బీసీలు తెదేపాకు మొదటి నుండి వెన్నుముకగా ఉన్నారని, మహారాష్ట్రలో అభివృద్ధి పథంలో ముందుకు సాగాలంటే కూటమి అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించాలన్నారు.
తాగునీరు కోసం, సాగునీరు కోసం అహర్నిశలు కష్టపడుతూ పదహారు వేల కోట్ల రైతన్నల కంట తుడిచిన ఏకైక నాయకుడు.
అధికారంలోకి వచ్చిన వెంటనే భూచట్టం రద్దు చేస్తామన్నారు. బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గ కూటమి అభ్యర్థి తెన్నేటి కృష్ణ ప్రసాద్కు, చీరాల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎం కొండయ్యకు ఓట్లు వేసి గెలిపించాలన్నారు.
అదే విధంగా డ్వాక్రా గ్రూపులకి ఊపుతూ వేదికను అలంకరించిన పెద్దలకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈవీఎంలలో రెండు బటన్లని సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతా ఉన్నాడు. ఓడిపోతానని పూర్తిగా అతని మొహంలో తెలిసిపోతా ఉంది. నిన్న మాట్లాడుతూ మాదంతా ప్రోగ్రెస్, చేనేతలు అంటేనే ఈ యొక్క కుటుంబానికి నచ్చదు అనే విషయం కూడా తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తాతగారైన రాజారెడ్డి ముగ్గు గనుల విషయంలో ఒక చేనేత కుటుంబానికి సంబంధించిన వెంకట సుబ్బయ్య అనే వ్యక్తి ముగ్గు గనులు పాడుకోవడానికి ముందుకొస్తే మీరెవర్రా పాడుకోవడానికి, చేనేతలు గుంటల్లో కూర్చొని మీరు మగ్గం వేసుకోండి అని చెబుతూ అతన్ని హత్య చేసిన దానిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాత రాజారెడ్డి ముద్దాయిగా ఉన్నారు అనే విషయాన్ని ఘాతకంగా చంపేశారు, కిడ్నాపులు చేశారు, గంజాయితో రేపులు చేస్తుంటే చూస్తూ ఊరుకున్నారు, భూ కబ్జాలు చేశారు, అదేవిధంగా పోలీసులతో తప్పుడు కేసులు పెట్టించారు, సెటిల్మెంట్లు చేశారు. అలాగే భూ కబ్జా, కల్తీ మద్యం, ఇసుక ఇవన్నీ కూడా మరి మాఫియాలన్నీ చేసి ఏకంగా ఇసుకను బుక్కేశారు. ఈ నవ
అవసరం ఉన్నది. పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చీరాల విచ్చేస్తున్నారు.
దయచేసి రోడ్డు మీద ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడాను బాబు గారు వచ్చేసారండి, ముందుకు రావాలి. కొంచెం దయచేసి ముందుకు రావాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. రోడ్డు మీద వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. ఇటువైపు కనీసం అర కిలోమీటర్ పైన ఉన్నారు. అందరూ కూడా ఇటు రావాలి.
సర్వతోముఖ వికాసం కోసం, స్వర్ణాంధ్ర సాకారం కోసం.
గౌరవం కోసం,
రోడ్డు మీద ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడాను ఇంకొంచెం ముందుకు రావాలండి. మన ప్రీతమ నాయకులు వచ్చేసారు, మీరు దయచేసి రావాలి.
సర్వజనుల సంక్షేమం కోసం, సర్వతోముఖ వికాసం కోసం, స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆత్మ గౌరవం కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం.
పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. తెన్నేటి కృష్ణప్రసాద్ గారు బాపట్ల పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి.
చాలా ముఖ్యమైన ఘట్టం మీద నుంచి ఉన్నాము. ఈరోజు మనకి ఆంధ్ర అభ్యర్థి గారు అతని బ్యాలెట్ బాక్స్ లో నంబర్ ఫోర్ లో ఉంటారు. దయచేసి పొరపాటు చేయకుండా కొండయ్య గారిని గెలిపించడానికి నంబర్ ఫోర్ దగ్గర అభ్యర్థి గారికి రెండవ ఓటు నాకు సైకిల్ ఓటు వేయండి, నన్ను ఎంపీగా గుర్తి మీరు గెలిపియండి అని మీ అందరికీ నేను ప్రార్థిస్తున్నాను. నమస్కారం. Thank you. జై బీజేపీ, జై జై తెలుగుదేశం. మిత్రులారా, ఆఖరిగా.
స్వాగతం. చీరాల నియోజకవర్గం మొత్తం ఈ రెండు సంవత్సరాల పరిధి కాలంలో కంప్లీట్ గా ఏ ప్రాంతంలో చూసినా ఎమ్మెల్యే ఎవరైనప్పటికీ కూడాను తెలుగుదేశం పార్టీలోనే చీరాల నియోజకవర్గం డెవలప్మెంట్ అయినది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలలలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు, దుర్మార్గాలు, ఆ పాలనని త్వరగా అంతమొందించాలంటే ఖచ్చితంగా అది చీరాల నుంచే స్టార్ట్ అవ్వాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
మన నాయకులు ఒక విజనరీ లీడర్. ఆ నాయకులు ఏంటి చెప్పండి మీరు? ఆ నాయకులకి ఏముంది? నలుగురు సలహాదారులు పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని మొత్తాన్ని ధ్వంసం చేసిన వ్యక్తి ఎవరన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అలాంటి నాయకుడి యొక్క నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ఇక్కడున్న అవలంబిస్తున్నారు కాబట్టి ఈ రోజున మన నాయకుడు ఇక్కడికి వచ్చారంటే నేను ఒక్కడే అనుకుంటున్నా, మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత చీరాల బాగుపడేదానికి త్వరలోనే మంచి అవకాశాలు వస్తున్నాయని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అన్ని రోజుల పాటు కూడా నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత బాబు గారి యొక్క ఆలోచన చీరాల్లో చాలా దగ్గరలో ఆయనకు సంబంధించినటువంటి గుర్తులు ఉన్నాయి. ఈ రోజు ఈ రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు లేనటువంటి కాలం అయితే చీరాల్లోకి రావాలంటేనే భయపడే వాళ్ళమే. ఒంగోలు నుంచి కత్తిపూడి వరకు వేసిన ఈ రోడ్డే దాదాపుగా చీరాలకి ఈరోజు ప్రధానమైనటువంటి రహదారిగా అయింది. చీరాల్లో పారిశ్రామికంగా వాడరేవు ఉంది, వాడరేవుని డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మరి టూరిజాన్ని డెవలప్ చేసుకోవడానికి చీరాల్లో అవకాశం ఉంది. ఇట్లా అవకాశాలు ఒక బాబు గారు మొన్న ఒక మాట ఇచ్చారు మనకి, చేనేతల కోసం ఈ ఊళ్ళో టెక్స్టైల్ పార్క్ ఇస్తానని చెప్పేసి ఇంకోళ్ళు ఇంకోళ్ళు పట్టుకోవడానికి వీల్లేదని చెప్పేసి మన పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి బయటికి వెళ్ళి మొత్తాన్ని తీసుకెళ్లిపోయాడు తెలుగుదేశం పార్టీ నుంచి. ఒక్కనంటే ఒక్కని రానికుండా ఈ ఊర్లో నేను రావడానికి ఎనిమిది కిలోమీటర్లు నడిపించాడు ఆ పెద్ద మనిషి. ఎనిమిది కిలోమీటర్లు నడిచి స్వతంత్రం లేని వాళ్ళలాగా ఈ ఊళ్ళోకి వచ్చా. ఇవాళ మీరందరూ ఎంతమంది బంధువులు నాకు తయారయ్యారు, ఇక్కడ వేలాది మందిగా తయారు చేసుకో.
గొట్టిపాటి రవి కుమార్ గారు, పర్చూరు తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి ఏలూరి సాంబశివరావు గారు, వేమూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి ఆనందబాబు గారు, సంతనూతలపాడు మిత్రపక్షాల అభ్యర్థి విజయ్ కుమార్ గారు, రేపల్లె తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ గారు, బాపట్ల తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాల అభ్యర్థి నరేంద్ర వర్మ. మే మొదటి తారీఖు అంటే మే డే. ఈ మే డే సందర్భంగా ఇక్కడ చూస్తే ఒక పక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఇంకో పక్క జన సైనికులు, ఇంకో పక్క బీజేపీ నాయకులు, కార్యకర్తలు. ఏటి చూసినా మిమ్మల్ని చూస్తా ఉంటే శ్రామికులంతా గుర్తొస్తున్నారు. పది రోజులు కష్టపడి అఖండ మెజార్టీతో గెలిపించండి. ఆ తర్వాత ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. చీరాల అంటే ఒక చరిత్ర కలిగిన ప్రాంతం ఇది, అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. బ్రిటిష్ పీరియడ్ లో పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ముందు ఈ చీరాల్లో ఒక ఉద్యమం జరిగింది, చీరాల పేరాల ఉద్యమం. మనం పుస్తకాల్లో చదువుకున్నాం. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఈ చీరాల పేరాల కలిపి ఒక మున్సిపాలిటీ చేసి పన్నులు బాదుడే బాదుడు చేశారు. ఇప్పుడు సైకో మారిగా అప్పుడు కూడా వాళ్ళు పన్నులు వేశారు. దానిపైన బ్రిటిష్ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా దుగ్గిరాల గోపాలకృష్ణ నేతృ నేతృత్వంలో పోరాటం చేశారు. ఊరే వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ పన్నులు మేము కట్టలేము, ఈ ఊరు వదిలేస్తామని ఊరు వదిలిపెట్టి రామ్ నగర్ అని ఇంకొక ఊరే నిర్మాణం చేసుకుని నిరసన తెలియజేశారు తమ్ముళ్ళు. అది చరిత్ర, అవునా కాదా? ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు చెప్పాలి. దానికి వారసులు ఈ చీరాల ప్రజానీకం మీరు. ఇప్పుడు నేను అడుగుతున్న అలాంటి ఉద్యమం చేసిన ఏ గుద్దుడు పిడిగుద్దులు, అవునా కాదా తమ్ముళ్ళు? ఏమమ్మా ఆడపిల్లలు మీరు చెప్పండి, ఎవరికైనా ఇక్కడుండే వాళ్ళకి ఐదేళ్ల పాలనలో మీకేమైనా లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అని అడుగుతున్నా ఓవరాల్ గా. ఏమమ్మా లాభం వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్ని ధరలు పెరిగాయా లేదా? ఏం తమ్ముళ్ళు మీకేమైనా ఉద్యోగాలు వచ్చాయని అడుగుతున్నా.